బీఆర్ఎస్ బీజేపీలపై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీల అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా కులమతాలను రెచ్చగొడుతూ కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. Congress పార్టీపై ఇరు పార్టీలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు. ఇవాళ ఆల్ ఇండియా ఏఐసీసీ అధ్యక్షుడిగా దళితుల్ని చేసింది Congress ప్రభుత్వమేనని, పీసీసీ అధ్యక్షుడిగా ఒక బీసీని చేశామని గర్వంగా చెప్పుకుంటున్నామని తెలిపారు.
ఈ రోజులలో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అభివృద్ధి మీద ఆలోచన చేయకుండా ఎంతసేపు కుల మతాలు ప్రాంతీయతత్వాలు రెచ్చగొట్టుకుంటా వాళ్ళ కాలయాపన గడుపుకోవటం, లేదంటే గట్టిగా మాట్లాడి ఎదురు తిరిగితే ఈడీలనో బీడీలనో పంపించటం, ఈ యొక్క దుకాణాలు సొంత ఎజెండా పెట్టుకొని ఇక ఉన్న రాష్ట్రాలు 3-4 రాష్ట్రాలు ఉన్నాయి కదా Congress పార్టీవి, వాటిని కూడా ఏ విధంగా ఖతం చేయాలనే దురుద్దేశాలతోటి ఈడికెళ్ళి డబ్బులు పోతున్నాయి, ఆడికెళ్ళి డబ్బులు వస్తున్నాయి అని గతంలో మాట్లాడిన సందర్భాలు మొన్న కూడా మోడీ గారు వీరు మాట్లాడిన సందర్భాలు చూసినాం. వాళ్ళ జాతీయ అధ్యక్షుడే 5 లక్షల పుత్తరు పట్టుబడ్డ గతంలో మర్చిపోతున్నారు వీళ్ళందరూ. మేము ఆ విధంగా చేయాలనుకుంటే వాళ్ళ తీరుగా లక్షల కోట్లు మా అకౌంట్లలో ఉండేది, మాకు టీవీ ఛానల్ లేదు, నా పేపర్ లేదు, వాళ్ళకు ఉన్నట్టు కానీ ఇవి కానీ మళ్ళీ వాళ్ళే మొరుగుతాండ్రు, దొంగలు దొంగే దొంగ దొంగ అని మొరుగుతాండు. కాబట్టి వీటన్నిటిని దశ దిశ చేయడానికి మేము ఇవ్వాలా మా ఆల్ ఇండియా ఏఐసిసి అధ్యక్షుని ఒక దళితుని చేసినామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇవాళ పిసిసి అధ్యక్షుని ఒక బీసీని చేయగలిగినా చెప్పుకుంటున్నాం. అంటే వీటన్నిటిని కూడా రేపు జరగబోయే మీటింగ్లలో నాయకత్వ లక్షణాలను